హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మాస్క్ తయారు చేయడం చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్లో తక్కువ క్లాత్లో ఎన్ని ఎక్కువ మాస్కులు చేయొచ్చో మీకు ఒక క్లియర్ ఐడియా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను వేస్ట్గా ఉన్న అట్టలు ఉన్నాయి కదా, అవైతే తీసుకున్నాను. అంటే మనకు ఫాల్కి వస్తాయి కదా అట్టలు, అవి తీసుకున్నానండి. ఇదైనా సరే, లేదా చీరలకి బాక్సులు ఇస్తారు కదా, అదైనా సరే అండి, అది యూస్ చేసుకోవచ్చు. దీనికోసం ఎటువంటి టేపు కొలతలు అవసరం లేదండి, కేవలం మన అరచేయి కొలతతోనే చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను మిడిల్లో మనకు జాయింట్ ఉంది కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేశాను. అక్కడ కరెక్ట్గా మన మిడిల్ ఫింగర్ వచ్చేటట్టుగా మార్క్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు ఒక రెండించుల గ్యాప్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. జస్ట్ అది కూడా అందాజనే, ఎగ్జాక్ట్ ఇంత అని ఏం లేదు. ఇక్కడ నేను వేలు చూపిస్తున్నాను కదా, అంటే మన చేతి వేలులో రెండు గీతలు ఉంటాయి కదా, అంత గ్యాప్ తీసుకోండి. ఇటువైపు అటువైపు రెండు సమానంగా పెట్టేసి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. సో సేమ్ ఆ రెండు గీతలంత గ్యాప్ ఉండాలి. ఇప్పుడు మనకి మూడు మార్కింగ్స్ అనేవి వచ్చాయి కదా, మూడు వేలకి మూడు మార్కింగ్స్ వేసాము. తర్వాత కింద వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోండి, అంతే. ఇప్పుడు ఈ మూడు గీతల్ని కలిపేసుకున్నాము. తర్వాత అటు రెండు గీతల వైపు కూడా పైన ఒక ఇంచు కింద ఒక ఇంచు డిస్టెన్స్ ఉండాలి. అంటే ఒక గీత అంత గ్యాప్ పెట్టేసుకొని మనం మార్క్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూపించిన గీతలన్నీ కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ అట్ట లేకపోతే ఎట్లా తీసుకోవాలి అనేది, అంటే మన మాస్క్ పొడవు ఎంత వచ్చిందని నేను మీకు టేప్తో కూడా చూపిస్తాను. సో ఫాలోట్లు అయితే మోస్ట్లీ వేస్ట్గానే ఉంటాయి కదా, మనం పడేస్తూనే ఉంటాం కదా, అదైనా సరే ఒకవేళ చీరది బాక్స్ ఏమైనా అట్ట ఉన్నా సరే దాంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో ఊడిపోకుండా మళ్ళీ పిన్ కూడా కొట్టాను. ఇక్కడ చూసారు కదా, సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందండి నాకు మొత్తం వెడల్పు అనేది. అదైతే కరెక్ట్గా సరిపోతుంది ఫేస్కి. ఎవరికైనా సరే ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయి. ఒకవేళ చిన్నపిల్లలు అయితే మాత్రం వాళ్ళ చేతిని పెట్టి మెజర్ చేయండి, అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మాస్క్ పొడవు మాత్రం వాళ్ళకి ఐదున్నర సరిపోతుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా వాళ్ళకి ముక్కు దగ్గర నుంచి సైడ్కి ఎంత వస్తుందో కూడా మెజర్ చేసుకోవచ్చు. ఈ విధంగానే చాలా ఈజీగా తెలిసిపోతుంది. అండ్ ఇప్పుడు ఇలా మనం కొంచెం క్లాత్ ఉన్నా సరే ఇలా అట్ట కట్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఎక్కువ కట్ చేయొచ్చు అనమాట. సో ఇలా కొంచెం క్లాత్లోనే నేను చూడండి ఇప్పుడు మీకు ఎన్ని చేసి చూపిస్తాను. ఇప్పుడు యాస్టీస్ అది ఎలా ఉందో అలా పెట్టేసి మొత్తం మార్కింగ్ అనేది వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైన కింద మనం కుట్ల కోసం అనేది తీసుకోవాలండి. అంటే సైడ్లలో అవసరం లేదు, మనం ఇప్పుడు ఆరున్నర తీసుకున్నాం కదా, అది అంతే ఉంటుంది. జస్ట్ పైన వైపున కింద వైపున కుట్ల కోసం అనేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అట్టనే రివర్స్ సైడ్ తిప్పండి. ఇక్కడ మీకు అర్థమైంది కదా క్లియర్గా, అటు ఇటు అవసరం లేదు, పైన కింద మాత్రం కుట్ల కోసం కావాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకో సైడ్ పెట్టి మార్క్ చేస్తున్నాను. అంటే ఇలా ఉల్టా వైపున మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్లాత్ అనేది అస్సలు వేస్ట్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ డైరెక్ట్గా క్లాత్ పైన కట్ చేస్తే మాత్రం ఈ సైడ్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని ఒక్కసారి ఇలా చేసి చూడండి. మీరు ఎన్ని మాస్కులైనా సరే చాలా ఈజీగా కట్ చేయొచ్చు, చాలా ఈజీగా కుట్టొచ్చు. ఒక ఐదు పది నిమిషాల టైం సరిపోతుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కుట్టడం కూడా చాలా అంటే చాలా ఈజీ. మనకి ఈ ప్రజెంట్ టైంలో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు కాబట్టి కొంచెం మాస్కులు మనం రెడీ పెట్టుకుంటే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకుంటే మనకే సేఫ్ సైడ్ ఉంటాయి కదా.
సో అందుకని చూపిస్తున్నానండి. అండ్ ఇక్కడ అవతల వైపున మళ్ళీ మార్కింగ్ వేస్తున్నాను. మనం సెట్ చేసుకోవాలన్నమాట ఇక్కడ ఎట్లా చేసుకోవాలి అనేసి. అండ్ క్లాత్ని చూసారు కదా, రెండు మడతల పైన ఉందండి క్లాత్. సో ఎక్కడ మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది అనేది మీరు చెక్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా సరిపోతుందండి. మోస్ట్లీ అయితే మనకి ఒక్క మీటర్ బట్టలో మినిమం ఇలా ఫిఫ్టీ పీసెస్ అనేవి వస్తాయన్నమాట కరెక్ట్గా సెట్ చేసుకుంటే. ఈ సైడ్స్లో కటింగ్ అనేది చాలా తక్కువ కటింగ్ అయిపోతుంది. ఒకవేళ డైరెక్ట్ బట్ట పైన కట్ చేస్తే మాత్రం నార్మల్గా మీకు అయితే ఐడియా ఉంటుంది కానీ చాలా బట్ట అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ దీనికి కూడా యూస్ కాదు. ఈ విధంగా చేస్తే మాత్రం మనకు బ్లౌజ్ కుట్టినప్పుడు మ్యాచింగ్ అడుగుతారు కదా, సో అలాగా చిన్న ముక్కలలో కూడా మనం ఈజీగా కట్ చేసి కుట్టేయచ్చు. ఇలా ఒక అట్ట చేసి పెట్టుకున్నారంటే ఎంతమందికైనా సరే ఇదే మెజర్మెంట్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇలాగే కుట్టేసి ఇవ్వచ్చు. ఈ విధంగా కట్ చేసి కుడితే మాత్రం మనకి ఊపిరాడడం కూడా ఫ్రీగా ఉంటుందండి. చాలామంది గమనించే ఉంటారు, నార్మల్ మాస్కులు మనం కుట్టుకున్నప్పుడు కొంచెం ఇట్లా గట్టిగా పట్టేసినట్టుండి ఫ్రీగా ఉండదు. కానీ ఇలా నేను చూపించిన విధంగా చేస్తే మీకు గాలి ఆడడం కూడా బాగుంటుంది. ఎందుకంటే పైన వైపున మనం కర్వ్ అనేది ఇస్తున్నాం కదా, అలా ఇచ్చినప్పుడు మనకి పైన వైపు నుంచి గాలి ఫ్రీగా ఉంటుందండి. సో ఇలా ఎంతసేపు పెట్టుకున్నా మనకి ఇబ్బంది కూడా ఉండదు. అండ్ ఇంకోటి ప్యూర్ కాటన్లో చేస్తున్నాం కాబట్టి చాలా మంచిదండి. మళ్ళీ సిల్క్ క్లాత్స్లో కూడా చేయకూడదు, అది కూడా మంచిది కాదు. ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ ఫోర్ ఫోర్ మడతలతో వచ్చాయి. అంటే కరెక్ట్గా ఇక్కడ రెండు మాస్కుల కోసం వచ్చిందనమాట. సో ఫస్ట్ ఇక్కడ కుట్టేటప్పుడు పైన వంపులాగా ఉంది కదా, అది ముక్కు సైడ్ అనేది గుర్తుపెట్టుకోవాలండి. అంటే అది మనం కుట్టిన తర్వాత పై వైపుకి రావాలన్నమాట మనం వేసుకున్నప్పుడు. సో ఇది కర్వ్ షేప్ ఉంది కదా, అది పై వైపున. సో ఇప్పుడు మాస్క్ కుట్టేటప్పుడు ఫస్ట్ మనం స్టార్ట్ చేయాల్సింది మిడిల్లో అండి. అక్కడ మిడిల్ని మార్క్ వేసి చూపిస్తాను, అక్కడ కుట్టాలి. ఈ విధంగా కర్వ్ షేప్ అనేది కుట్టేసుకోవాలి. అది షేప్ మనం ఎలా అయితే ఇచ్చామో అలాగే కుట్టాలండి. తర్వాత కట్స్ కూడా ఇవ్వచ్చు. కరెక్ట్గా షేప్ అంటే మనకి ఊపిరాడడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట ఇలా కుడితే. లేకపోతే ముక్కుకంతా నొక్కుపోయినట్టుంటే మనకి ఫ్రీగా బ్రీతింగ్ కూడా ఉండదు కదా. సో కంపల్సరీ మనం ఇచ్చిన కర్వ్ షేప్ని కరెక్ట్గా కుట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ దానిపైన డబల్ కుట్టు కూడా కంపల్సరీ వేయాలి. సో మీకే తెలుసు కదండి, నేను ఏది వేసినా డబల్ కుట్లు అయితే కంపల్సరీ వేస్తాను. దానివల్ల స్టిచ్చింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇది సీదా వైపుకి తిప్పేసుకొని రెండు సీదాలు లోపలికి వెళ్ళేటట్టుగా పెట్టుకోవాలి. మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ సీదా ఉంది, ఆ మిడిల్కి ఈ మిడిల్కి అంటే రెండు సీదాలు లోపలికి వెళ్ళేటట్టు పెట్టేసుకొని మిడిల్ కరెక్ట్గా పట్టుకోవాలి. ఒక ఖర్చు ఏమో అటు సైడ్, ఒక ఖర్చు ఏమో ఇటు సైడ్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. దానివల్ల మనకి ఫ్లాట్గా ఉంటుంది కదా. లేకపోతే రెండు ఖర్చులు ఒకే వైపుకి వస్తే మాత్రం ఇలా ఉబ్బినట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు నేను కుట్టినట్టుగా ఒక సైడ్ కుట్టేసుకొని మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుకొని ఇంకో సైడ్ కుట్టుకోవాలి.
సో ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ డబుల్ కుట్టు కోసం ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మీకు ఒకటి మాస్క్ కుట్టడం అనే కాదండి, మనకి షేప్స్ కరెక్ట్గా రావాలంటే ఎలా కట్ చేయాలో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు నేను డబుల్ కుట్టు అనేది వేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది కంపల్సరీ తీసుకోండి. ప్రతిసారి చెప్తాను కదా, ఏది కుట్టినా సరే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ కంపల్సరీ ఉండాలి. అప్పుడే మీకు కుట్టిన తర్వాత కూడా బట్టలు అనేవి పాడు కాకుండా ఉంటాయి. చాలామంది తెలియక కుట్టడం సరిగ్గా రాక కార్నర్లో పట్టుకుంటారు. అలా నేర్చుకోవద్దు కూడా అండి. మీరు నేర్చుకునేటప్పుడే కొంచెం ఎక్కువ, అంటే హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ కూడా కుట్టొద్దు. మ్యాక్సిమం హాఫ్ ఇంచ్ లేదా ఒక త్రీ పాయింట్స్ గ్యాప్ అంతా కుట్టుకోవచ్చు, కరెక్ట్గా వస్తుందన్నమాట అది. అండ్ కుట్టు కూడా మీడియం సైజులో పెట్టాలండి, మరీ చిన్నగా అవసరం లేదు, అలానే మరీ పెద్దగా పెడితే కూడా కుట్లు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇదే విధంగా నేను రెండు సైడ్లు కుట్టాను కదండి, పైన కుట్టు కింద కుట్టు రెండు వైపులు వేసిన తర్వాత ఇలా కట్స్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇచ్చే కట్స్ వచ్చేసి ముక్కు వైపున వచ్చేదండి. అంటే పైన మనం చిన్న కర్వ్ షేప్ ఇచ్చాం కదా, అక్కడ కంపల్సరీ ఇవ్వాలి. కింద వైపున స్ట్రైట్ వచ్చింది కాబట్టి ఇవ్వాల్సిన పని అయితే లేదు, ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుందన్నమాట. ఇప్పుడు నేను సీదా వైపుకైతే బయటికి తీస్తున్నాను. సో చాలా ఈజీ కదా, చూసారు కదా, మనకి ఎంతసేపు పట్టదండి కుట్టాలంటే. నేను చూపించిన విధంగా ఒక అట్ట కట్ చేసుకొని పెట్టేసుకొని తర్వాత ఇలా ఏదైనా చిన్న క్లాత్ ఉన్నా సరే మనం కట్ చేసుకొని కుట్టాలంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఒకవేళ చిన్నపిల్లలకి కావాలంటే మాత్రం వాళ్ళ చేతిని పెట్టి మార్కేసి కూడా చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. ఇదే విధంగా కుట్టొచ్చు. వాళ్ళ కోసం అయితే ఇంకొక త్రీ మినిట్స్ అయితే సరిపోతుందండి. సో ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఇలా కార్నర్ వైపున ఖర్చులు ఉంటాయి కదా, అవి లోపలికి వెళ్ళేటట్టు ఫోల్డ్ చేసుకొని ఎలాస్టిక్ కుట్టాలి. ఇక్కడ ఎలాస్టిక్ ఎంత పొడవు తీసుకున్నానంటే ఒక వేలు మందం తీసుకొని ఇంకొక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే పూర్తిగా నాలుగు ఇంచులు ఉన్నట్టుగా. సో ఇది కుట్లతో కలపండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎలాస్టిక్ లోపలికి పెట్టేసుకొని అక్కడ కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఎలాస్టిక్ స్ట్రైట్గా వచ్చేటట్టుగా తిప్పుకొని అవతల వైపు కార్నర్కి మళ్ళీ కుట్టుకోవాలి.
సో ఇంతే అండి, చూసారు కదా, పైన కర్వ్ షేప్ వచ్చిందేమో ముక్కు వైపున వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆ మధ్యలో అలా ఉబ్బులాగా వచ్చింది కదా, అంటే మనకు ముక్కు దగ్గర చాలా ఫ్రీగా ఊపిరాడడానికి చాలా కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ చిట్కాలతోని మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. Thanks for watching.